కత్రం చారిటబుల్ ఫౌండేషన్ పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని కోదాడ ఎమ్మెల్యే పద్మావతి ఉత్తమ్ అన్నారు. ఆదివారం కోదాడ బాలుర ఉన్నత పాఠశాలలో కత్రం శ్రీకాంత్ రెడ్డి, అభిజ్ఞారెడ్డి దంపతుల కుమారుడు శివకార్తికేయారెడ్డి తొలి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కతం ఆరోగ్య సేవ వాహన ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాల్లో భాగస్వాములైతే పేదలకు మరింత మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వేనేపల్లి చంద్రరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు వంగవీటి రామారావు, కోదాడ ప్రముఖ వైద్యులు డాక్టర్ సుబ్బారావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సామినేని ప్రమీల, అనంతగిరి మండలం మాజీ ఎంపీపీ చండూరు వెంకటేశ్వరరావు, మాజీ సర్పంచులు ఏర్నేని బాబు, పార సీతయ్య, సత్యబాబు, కత్రం ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీకాంత్ రెడ్డి, అభిజ్ఞారెడ్డి, మాజీ Z P T C Uma Srinivas, R D O Suryanarayana, A V O Saleem Sharif, Madiyala Bharat Reddy, Madiyala Satyanarayana Reddy, Katram Kiran Reddy, Mohan Reddy, Babuji Reddy, Katram Seetharamireddy తదితరులు పాల్గొన్నారు.
వారికి అవసరం వచ్చిన కార్యక్రమం వారికి అందిస్తామంటే లోకల్ ఎమ్మెల్యేగా కానీ, మన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ప్రభుత్వ తరఫున కానీ మేము ఎల్లప్పుడూ మీలాంటి వాళ్ళ ఇక్కడ ఉంటాము అండ్ మా తరఫు నుంచి కూడా ఏమన్నా అవసరం ఉన్నా మీ ముందు ఉంటాము, మీ పక్కనే ఉంటాము, మీ వెనక ఉంటామని తెలియజేస్తూ
కోరుతున్నాం. రండి. నరేంద్ర బాబు గారు రిటైర్డ్ ఉపాధ్యాయులు పెద్దలు కొనగండ్ల వీరారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే ప్రజలకు ఇంకా మేలైన సేవలు ప్రభుత్వం తరఫున కానీ ప్రైవేట్ సంస్థల తరఫున కానీ వచ్చి ప్రతి ఒక్కరు గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇలాంటి సేవలు అందిస్తే మన సమాజమే చాలా బాగుపడుతుందని కూడా నేను గట్టిగా నమ్ముతాను. సో దాంట్లో both of you complement each other and may God bless you. మీ ఇద్దరు దాంపత్యము చల్లగా ఉండాలి, ఇంతే సుఖంగా ఉండాలి నేను ఆ భగవంతుని కోరుకుంటూ మరి I'm very happy. మొదటిగా నిర్మలమ్మ గారికి కూడా నా తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలమ్మా. మీకు ఇంత మంచి విలువలతో కూడి విలువలతో కూడి పెంచినందుకు మీకు కూడా నేను ఒక నార్మల్ సిటిజన్గా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
అంబులెన్స్ టీమ్కి, మరి ప్రత్యేకంగా శ్రీకాంత్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నమస్కారం. ఇది నిజంగా ఎంతో మంచి కార్యక్రమం శ్రీకాంత్. You as part of Kodad and ఈ సమయంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం నా అదృష్టం కూడా భావిస్తున్నాను. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు చంద్రరావు గారు ప్రభుత్వ ప్రోగ్రామ్స్తో పాటు మీరు నాగేశ్వర రెడ్డి గారి లాంటి వారి ఎన్జిఓతోని మీరు అసోసియేట్ కావడం మాకు కూడా అదృష్టం. ఈ వరల్డ్లోనే టాప్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్లో వారు ఒక్కరు కాబట్టి I'm very happy. ఆధ్వర్యంలో వాళ్ళ టీం వచ్చి మన ప్రజలకి టెస్టులు చేస్తున్నారంటే అది పకడ్బందీగా ఉంటుంది, వెరీ జెన్యున్గా కూడా ఉంటుందని అనుకుంటున్నాను. వారికి కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చిన్న శివ కార్తీకేయ కూడా నా ఆశీర్వాదం తెలియజేస్తూ మరి నేను ముగిస్తున్నాను. జై హింద్. లైక్ you, ఇలాంటి సమాజంలో మీలాంటి హ్యూమన్ బీయింగ్స్ ఉండడమే కాకుండా మీ ఆలోచనతో మీరు ముందుకెళ్ళడం కూడా మా కోదాడ నియోజకవర్గ ప్రజలకి కానీ మా కానీ అదృష్టంగా మేము భావిస్తున్నాము. వన్స్ అగైన్ మీరు ఇప్పుడే అన్నట్టు మరి కోదాడ హుజూర్ నగరే కాకుండా యావత్ రాష్ట్రంలో కూడా ఆ భగవంతుడికి మీకు అంత సంపాదన ఇవ్వాలని నేను సభాముఖంగా కోరుకుంటూ, ఇట్టి కార్యక్రమాలకి అది ఖర్చు పెట్టాలి అని వారిని కోరుకుంటూ మీకు ఆశీర్వాదం ఇస్తూ, ఒక ఎమ్మెల్యేగా I'm very happy. ఎవరు వచ్చినా సరే ప్రజల కోసం ఒక పని చేస్తామంటే అసలు ఎమ్మెల్యే కానీ మా ప్రభుత్వం కానీ we are all here to support you in whatever way. సామాన్యునికి.
ముందుకు రావాలని అందరూ కోరుకుంటాను. ఇందాక మన సుబ్బారావు గారు ఒకటి చెప్పారు, ఎందుకు ఈ నాలుగు మండలాలే హుజూర్నగర్ నియోజకవర్గం లేకపోతే పక్కన నియోజకవర్గం చేయొచ్చు కదా అని. డాక్టర్ గారు మిమ్మల్ని తక్కువ చేస్తున్నాను కాదు, ఈ కార్యక్రమానికి అయ్యే ఖర్చు ఓకే, అది చిన్న ఖర్చు కాదు. అది నాకు నిజంగా దేవుడు వచ్చే మరికొన్ని సంవత్సరాల్లో చల్లగా చూస్తే నాకు రాష్ట్రం మొత్తం చేయాలనుంది డాక్టర్ గారు, ఓన్లీ ఒక్క కోదాడ ఒకటే కాదు. అదేవిధంగా ఈ కత్రం ఆరోగ్య సేవ మీ అందరికీ తెలియాల్సింది, ఇది కేవలం శ్రీకాంత్ కత్రం ఫౌండేషన్ ఒక్కడు చేసేది కాదు. ఇది ఒక సిస్టమాటిక్ వేలో మేము భవిష్య భారత్ కత్రం ఫౌండేషన్ ఓన్లీ మేము ఆర్థికంగా డబ్బులు పెట్టే వాళ్ళం మాత్రమే. అది కాకుండా ఇది అంత ముందు ఉండి నడిపించేది భవిష్య భారత్ అనే ఒక ఎన్జిఓ సంస్థ. ఈరోజు అనుకోని కారణాల వల్ల మన భవిష్య భారత్ ఫౌండర్ గారు రాలేకుండా ఉన్నారు. సో మన ముఖ్య ఉద్దేశం అసలు ఎందుకు ఎందుకు ఈ వ్యాన్ స్టార్ట్ చేసాము? ఈ వ్యాన్ కాదు, ముఖ్యంగా రెండే రెండు ఉద్దేశాలు. మొదటిది మొదటి ఉద్దేశం, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి ఇంట్లో ఎవరి పిల్లలు వాళ్ళు ఏదో ఒక విధంగా బిజీ అయిపోయారు. మన వ్యాన్ ఆ గ్రామానికి వెళ్ళి ఆ అవ్వతాతలతో మన డాక్టర్ మాట్లాడితే వాళ్ళకు వచ్చే ధైర్యం అంతా ఇంత కాదు. డాక్టర్ ఆ అవ్వాతాతలకి చెప్పే ధైర్యం వాళ్ళు ఇంకొక ఐదు నుంచి పది సంవత్సరాలని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఆయుష్ పెంచుతుంది. అదేవిధంగా చాలా జబ్బులకి చాలా జబ్బులకి ముఖ్య కారణం డయాగ్నసిస్. ముందు వ్యాధి ఎంత ఎర్లీగా మనం కనుక్కోలేస్తే అంత త్వరగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు పల్లెటూర్లలో అది లేక ఎంతోమంది ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. సో ఈ మా మా లేకపోతే కావాల్సిన మందులు కానీ, బీపీకి అయితేనేమి, షుగర్కి అయితేనేమి, లేకపోతే హార్ట్కి సంబంధించిన అయితే ఏంది, మీకు మా వెహికల్ వచ్చినప్పుడు మీ గ్రామానికి ఖచ్చితంగా మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ నేను కొంతమంది ఆశ మీ ద్వారానే సార్ మళ్ళీ చెప్తున్నాము, మీరు ఒక సంవత్సరం మంచిగా నడిపియండి, మీకు సత్కారం మేము చేస్తాము. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు శ్రీకాంత్ రెడ్డిని చూడొద్దు, లేకపోతే కత్రం వారిని చూడొద్దు. మీ గ్రామాల్లో ఉన్న ముసలి అవ్వ తాతలు ఆరోగ్యం ఎవరికైతే బాగాలేదో మీ కళ్ళల్లో ప్రతిరోజు వాళ్ళే కనిపించాలి. అదొక్కటి గుర్తుంచుకోండి. సో ఈ కార్యక్రమానికి ఎంతో ఇబ్బంది పడి, సో ఎన్ని ఎన్ని ఇబ్బందులున్నా వచ్చినా ఉత్తమ్ పద్మావతి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.